కడప జిల్లా బద్వేలు మున్సిపాలిటీ పరిధిలోని చిన్నకేశంపల్లె జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బుధవారం 10వ తరగతి విద్యార్థుల వీడ్కోలు సమావేశాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయులు ఎం ఉమాకాంత్ మాట్లాడుతూ విద్యార్థులు ప్రణాళికాబద్ధంగా చదివితే అద్భుత ఫలితాలు సాధ్యమని, ప్రణాళికతోనే ఉన్నత శిఖరాలను చేరుకోవచ్చని పేర్కొన్నారు. పరీక్షల సమయంలో ఒత్తిడికి గురికాకుండా చదవాలని, విద్యార్థుల మేధాశక్తికి 10వ తరగతి తొలిమెట్టు అన్నారు. దేశ భవిష్యత్తు విద్యార్థులపైనే ఉందని, భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకోవాలంటే ఇప్పటినుండే కష్టపడి చదవాలన్నారు. విద్యతో పాటు ప్రతి విద్యార్థికి క్రమశిక్షణ కూడా చాలా ముఖ్యమని, క్రమశిక్షణతో కూడిన విద్యతోనే ఉజ్వల భవిష్యత్తును పొందుతారని తెలిపారు. పాఠశాల పూర్వ ప్రధానోపాధ్యాయులు ఏవి రమణయ్య, ఆర్ రామసుబ్బయ్యలు మాట్లాడుతూ ప్రతి విద్యార్థి సామాజిక సేవాభావం కలిగి ఉండాలని పిలుపునిచ్చారు. చిన్నకేశంపల్లె ఉన్నత పాఠశాల 10వ తరగతి ఫలితాల్లో జిల్లాలోనే ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించిందన్నారు. ఆ స్థానాన్ని అలాగే కొనసాగించాలని విద్యార్థులను కోరారు. అనంతరం నిర్వహించిన విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల స్టాఫ్ సెక్రటరీ మాదన విజయ్ కుమార్, విద్యా కమిటీ చైర్మన్ కె గోపమ్మ, ఉపాధ్యాయులు R Venkata Subbaiah, T Penchalaiah, TV Subbarao, P Subbarayudu, S Varalakshmi, Y Rammohan, S Ghouse Basha, K Gangaiah, N Suresh, Ravikumar తదితరులు పాల్గొన్నారు.
చాలా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇన్స్పైర్ సెలెక్ట్ అయ్యేదానికి 5 నుంచి ఇన్స్పైర్లో పోటీలో పాల్గొనేదానికి సెలెక్ట్ చేసుకునేదానికి ఎంతో తన ప్రయత్నం చేసేందుకు చాలా నేను మేడం గారిని అభినందిస్తున్నాను. సైన్స్ ఫేర్ దినోత్సవంలో, సైన్స్ దినోత్సవం రోజు మేడం గారు ఒక్కరే ఇంత ఘనంగా నిర్వహించిండ్రు కాబట్టి మేడం గారు ఎక్కడున్నప్పటికి కూడా ఆ పాఠశాలలో మంచి రిజల్ట్స్ వస్తుంది, మంచి పేరు వస్తుంది, మంచి ఉపాధ్యాయురాలని నేను అక్కడికి పోయిన సందర్భంలో
మఠము అదివో బ్రహ్మాదుల కపురూపము అదివో
బాగా కృషి చేసి ట్రిపుల్ IT seat సాధించడంలో కానీ మీకు మంచి సహకారం అందించినట్టు ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారి సేవలను మీకు అందించినందుకు మీరు కూడా ఈ సంవత్సరం కూడా మంచి మార్కులతో పాస్ కావాలని
అందమయము అదివో అల్లదివో శ్రీహరివాసము 10,000 శేషుల పడగలమయము అదివో అల్వాసనము అదివో.
మేడం గారు చెముడూరు మేడం మెస్మాలిని గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.